వరంగల్ జిల్లాను ఎకో టెంపుల్ టూరిజంగా తీర్చిదిద్దుతానని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు. వరంగల్ నగరంలోని ఖిలా వరంగల్ కోటలో చారిత్రక కట్టడాలతో పాటు ఆలయాలను సందర్శించారు. వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద దేవితో పాటు వరంగల్ మహానగర పాలక సంస్థ మేయర్, కమిషనర్, పురావస్తు శాఖ అధికారులతో సందర్శించారు. అనంతరం కోట అభివృద్ధికి కావలసిన నిధులు చేయాల్సిన పనులపై మంత్రి పురావస్తు శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. సమావేశం ముగిసిన తర్వాత మంత్రి మీడియాతో మాట్లాడారు. గతంలో నిర్మించిన మ్యూజియాన్ని సెప్టెంబర్ తొమ్మిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకుంటామని కొండా సురేఖ తెలిపారు.
ఎక్కడైతే గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళు దాదాపు ఇరవై టెంపుల్స్ కాకతీయుల కాలం నాటివి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయని చెప్పారు. ఆ ఇరవై గుళ్లను కూడా వాడుకలోకి తీసుకురమ్మని, ఎందుకంటే వచ్చి ఓన్లీ ఈ శిలాఫలకాలను వాటినో చూసి వెళ్ళడం కాకుండా దైవ దర్శనం కూడా చేసుకొని వెళ్తే వచ్చిన వాళ్ళకి కొంత సంతృప్తిగా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఏం సహకారం కావాలన్నా కూడా ఇస్తాము, అయ్యగారులను కూడా మేము కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఒక్క ఏ ఒక్క ఆస్తి కూడా పడవబడకూడదు, ప్రజల్లోకి రావాలి, ప్రజలు దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇది మా లక్ష్యం. స్టేట్ నుంచి కూడా ఆఫీసర్ వస్తూ ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఆయనతో కూడా వాళ్ళు డిస్కస్ చేసి ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులన్నీ కూడా తీసుకుంటాం. సెంట్రల్ నుంచి కొంత లేట్ అయినా కూడా సెంట్రల్ని కూడా ఇన్వాల్వ్ చేసి దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తాము. టెంపుల్ టూరిజం, ఈకో టూరిజం కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తాం.